నమస్కారం ప్రజలారా. మన సజ్జల రామకృష్ణారెడ్డి ఏదైతే తిరుమల కల్తీ వ్యవహారం ఉన్నదో ఆ కల్తీ వ్యవహారం ఏ విధంగా విచారణ జరుగుతుంది, ఏ విధంగా సిట్ అధికారులు ప్రశ్నల వర్షాన్ని కురిపించినారు, ఏంది విషయం అనేది అందరం చూస్తానే ఉన్నాం వివిధ మాధ్యమాల్లో. దానికి సంబంధించి నిన్న మన మిల్లెట్ రెడ్డి ఒక వీడియోనైతే మన అఫీషియల్ హ్యాండిల్స్లోనే పోస్ట్ చేయడం జరిగింది. ఇంతకు దేని గురించి మాట్లాడినాడు ఏందనేది మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే తప్పకుండా చేద్దాం ప్రజలారు. ఎందుకంటే మనం ఎన్నో తప్పులు చేసినాం గతంలో, 1, 2, 3 కాదు చెప్పుకుంటా పోతే కోకొల్లలు ఉన్నాయని కూడా మీకు అందరికీ తెలుసు. అన్నింటినీ చెప్పలేము. సరే, వాళ్ళు చెప్పే వాళ్ళు ఏ విధంగా దొంగతనం చేసి, ఏ విధంగా అవినీతి చేసి, ఏ విధంగా అక్రమాలు చేసి దొరికిపోతారో ఆ దొరికిపోయిన వాటిని బయట పెట్టుకుంటారు. వాటిని మనం కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. సరే, ఏం మాట్లాడుతున్నాడో ఇందాం ఒకసారి చెప్పు నాయనా.
నిన్న సడన్ గా నిన్న మధ్యాహ్నం సాయంత్రం నుంచి ఒక ఉప్పెన మాదిరి ఒక ఆర్గనైజ్డ్ కుట్ర ఎట్లా జరుగుతుంది అనేది అందరం చూసాం. నిన్న సాయంత్రం ఉన్నట్టుండి ఇంక్లూడింగ్ ఎట్లా మేనేజ్ చేశారో, ఎక్కడ ఆకాశంలోంచి ఊడిపడింది అది లేదు, ఐడెంటికల్ సిమిలర్ 2019-24 మధ్య సప్లై చేసిన తయారైన లడ్డు అంతా కల్తీదే అని సిబిఐ ధృవీకరించింది అనే లైన్తో పెద్ద పెద్ద మీడియా సంస్థల ద్వారా కూడా బేసిస్ ఏంటంటే ఇప్పటికి ఎవరు అనట్లా అంటే రిమాండ్ రిపోర్ట్లో ఉంది అని అన్నారు. ఆ రిమాండ్ రిపోర్టు వచ్చి చూసి దాన్ని చూస్తే దాని నిండా కట్టుకథలే ఉన్నాయి. That's different issue. But
కట్టుకథలు అల్లాలన్నా ఒక ఆర్గనైజ్డ్గా ఒక దాన్ని ఏదైనా సరే ఇప్పుడు మనం ఒకసారి ఆలోచన చేసుకోండి. ఆర్గనైజ్డ్ అంటే ఏంటంటే చిన్నాయన గొడ్డలి పోటు ఏదైతే ఉన్నదో దాన్ని గుండెపోటుగా ముందు చిత్రీకరించి ఆ తర్వాత మన సాక్షి ఛానల్లో ఏ విధమైనటువంటి ప్రసారాలు చేసినా మనకు సపోర్ట్గా ఉండేటువంటి కొన్ని మీడియా ఛానల్స్లో ఏ విధంగా ఆర్గనైజ్డ్గా మనం చేయగలిగినాం, మనం 175కు 175 కొడతన్నామని ఏ విధంగా మనం ఆర్గనైజ్డ్గా చేయగలిగినాం, మనం ఏ విధంగా సోషల్ మీడియాలో వాస్తవాలని అవాస్తవాలుగా ఏ విధంగా చిత్రీకరించేదానికి మనం ఏ విధంగా ఆర్గనైజ్డ్ చేసినామయ్యా రామకృష్ణారెడ్డి సజ్జల గారు, మీరు ఒకసారి ఆలోచన చేయండి. మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా మనం వ్యవస్థల్ని వాడుకున్నాం, ఎక్కడ ఆర్గనైజ్డ్? సిబిఐ దర్యాప్తు, ఒక సిట్, ఒక బృందం వేశారు, ఒక డిఐజీని పెట్టారు, ఆడ బ్రహ్మాండంగా విచారణ జరుగుతుంది, నిజాలు వెలుగులోకి వచ్చా ఉన్నాయి, చేసిన అవినీతి చెప్తున్నారు, ఎక్కడ ఎవరు చెప్పమంటే మేము అక్కడ సంతకాలు పెట్టామని చెప్తున్నారు, మాకు ఎటువంటి సంబంధం లేదు, మాకు ఉన్నతంగా ఉండేటువంటి మా పైన ఉండేటువంటి ఉన్నతాధికారులు మాకు ఆయనే బతుకంతా ఆయనదే. ఇప్పుడు ఎవడైనా వచ్చి మన వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వాడు వచ్చి ఎవడైనా ప్రెస్ మీట్ పెట్టాలన్నా మన బతుక్కి మనం పేపర్ పంపించాలా? సరే, ఇంకొకడు ఎవడన్నా ఒక ఎమ్మెల్యేనో ఒక ఎమ్మెల్సీనో ఒక మంత్రో ఇంకొకడో ఎవడైనా సరే ఏదైనా చేయాలంటే అన్నకు తెలియకుండా చేసేటువంటి పని ఏదైనా ఉండదా? మరీ ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డికి తెలియకుండా చేసేటువంటి పని ఏదైనా ఉండదా?
ప్రతి ఒక్కటి కూడా నువ్వు ఆదేశాలు ఇచ్చితే నువ్వు అన్నకు చెప్తున్నావా లేదా తెలీదు, లేదు నువ్వేమైనా నీ ఇష్టానుసారంగా నువ్వు ఈ విధంగా అన్ననేమన్నా నేల నాకిచ్చేదానికి పనిచేస్తున్నావా తెలీదు, దేనికి ఈ విధంగా చేస్తున్నావు? అదే విజయసాయి రెడ్డి మన జగనన్న పక్కన ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నింది పని, ఏ విధంగా అన్న ప్రశాంతంగా ఉన్నాడు? దొంగ లెక్కలు విజయసాయి రెడ్డి చూసినప్పటికీ సరే, ఏదో విజయసాయి రెడ్డి కాస్తో కిస్తో తిన్నప్పటికీ మరి అన్నకైతే ఇటువంటి మెడిదెబ్బలు లేవు కదా, ఇటువంటి బాధపడేవాడైతే కాదు కదా, ఏదో ప్రశాంతంగా ఆ ఫోన్లో ఆడుకునేవాడు కదా. నిరంతరం నీ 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 సోదేంది అసలు? మన వైసీపీ పార్టీలో ఉండేటువంటి ముఖ్యులు అసలు సజ్జల రామకృష్ణారెడ్డికి ఏమిటి సంబంధం? పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన పెత్తనం ఏంది? మాకెప్పుడు కూడా ఈయన ఈ దారిని పోండి, మీరు మన పార్టీని ఈ విధంగా బలోపేతం చేయాలా, మనం ఈ విధంగా ముందుకు పోవాలని ఏనాడు చెప్పకపోగా ఏదో మరి ఎంత ఈయనకే తెలిసినట్టు మేమందరం కూడా ఈయన చేతుల కింద నీళ్లు తాగే వాళ్ళ, ఈయన మాతో మా పట్ల ఇటువంటి మాటలు ఈ విధంగా వ్యవహరించున్నారు అని కూడా మన పార్టీలో ఉండే వాళ్ళు కూడా నిన్ను చేత్కరించుకుంటున్నారు. నిన్ను కూడా ఎవడు దగ్గరికి రాని ఇట్లా. నీకు ఆ విషయం అర్థమవుతుందో లేదో, మరి అర్థం కావడం లేదో నాకైతే తెలియజేయడం లేదు. నువ్వు ఒకసారి ఆలోచన చేసుకో. చెప్పు, ఇంకా ఏదో చెప్తున్నావు.
ఇది ఎక్కడ లేదు, మరి వీళ్ళకే ఎవరు ఇచ్చారు? అలాగే ట్వీట్ పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా ఫాలోయింగ్ ఉండేవాళ్ళు ద్వారా ఎట్లా పెట్టించారో తెలియదు కానీ సిమిలర్ అక్షరం కామా ఫుల్ స్టాప్ కూడా పుట్టు పోకుండా 7-8 మందితో ఒకే ట్వీట్ నేషనల్ లెవెల్లో పెట్టించారు. అరగంటలో లోకేష్ ట్వీట్ అనేది ఆ బోలే బాబా అనే వాడు కూడా ఆ కంపెనీ వేరే కంపెనీల ద్వారా పూర్తి ఈ కెమికల్స్ వీటిని కలిపి పామ్ ఆయిల్ కొంచెం తీసుకొని దానికి కెమికల్స్ కలిపి సప్లై చేశారు. 22
సప్లై చేశారు అని నువ్వు ఒప్పుకుంటున్నావు కదా. మరి ఆ సప్లై చేస్తా ఉన్నప్పుడు మనం అధికారంలో ఉన్నాం, మన మనుషుల వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నాడు, మన మనిషి ఈఓ ధర్మారెడ్డి ఉన్నాడు, మన మనిషి భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్నాడు. ఆ రోజు ఏమో గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతా ఉన్నారా, యాండ నిద్రపోతా ఉన్నారయా? ఇది హిందువుల సాంప్రదాయం, ఇది మన తెలుగు వారందరికీ కూడా ఆరాధ్య దైవంగా కొలిచేటువంటి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదంలో ఈ విధంగా అవినీతి జరుగుతూ ఉంటే ఏమి నిద్రపోతా ఉన్నావా? ఆ ఆర్కే రోజా గారు అయితే ఒకటే మాట అంటది, ఏమి సజ్జలా ఆ రోజు ఏమి హెరిటేజ్ ఐస్ క్రీమ్ నోట్లో పెట్టుకున్నావా అంటది ఆమె. ఆర్కే రోజా గారు ఈ మాట కన్నా ఇంటే అర్థమవుతుందా నీకు? నీ ఇష్టానుసారంగా ఏమీ తెలియనట్టు అంత నంగముచ్చి మాదిర నువ్వు ఈ నోట్లో ఏలు పెట్టినా కొరకనటువంటి పసిపిల్లోడు మాదిరి ఇటువంటి మాటలు మాట్లాడొద్దు. నువ్వు ఎంత డెకా ఏంటి, ఎంత హౌలేగాడివి అనేది అందరికీ తెలుసు. ఏ విధంగా అన్నను నేల నాకిచ్చినావు అనేది తెలుసు. ఏ విధంగా మన పార్టీలో కష్టపడి పనిచేసిన వాళ్ళందరినీ ఏ విధంగా తొక్కుతున్నావో తెలుసు. నీకు డబ్బులు ఇచ్చితే జగనన్న దగ్గరికి ఏ విధంగా తీసుకోబోతావో తెలుసు. మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా అంతర్గతంగా వాళ్ళు బయట మాట్లాడకపోయినా నా మాదిర వాళ్ళు మనసులో ఉండేది వాళ్ళు వాళ్ళ సన్నిహితులతోనూ వాళ్ళ కుటుంబ సభ్యులతోనూ కూర్చొని మాట్లాడేటప్పుడు వచ్చేటువంటి నీ సంభాషణేను. మనం ఇంత కష్టపడి పార్టీకి పనిచేసినప్పటికీ మనకి ఏం విలువలు ఇచ్చినారు, మనం 5 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నామని తప్ప మనకి ఏమి చేసింది లేదు, ఎప్పుడైతే విజయసాయి రెడ్డి పక్కకు పెట్టినారో ఆ బుద్ధి పోయింది పార్టీ అని చెప్పి కూడా మాట్లాడుకుంటున్నారు. నువ్వు ఒకసారి ఆలోచన చేసుకో. ఏదో నీ కొడుకుని ఆ సోషల్ మీడియాకు అందరికీ హెడ్గా పెట్టాం, ఆ సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా పెట్టాం, ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ మా వాడికి తెలుసు, మేము ఎట్ట చెప్తే అట్ట వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్లు మాట్లాడతారు, మాట్లాడిన తర్వాత రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం నమ్ముతారు ఆ వీడియోలు చూసంటే నేల బతుకు ఇట్నే ఉంటుంది. 11కు వచ్చినాయి, 151 నుంచి 11కు వచ్చినాయి సార్ అన్న అనబోతే నువ్వు చెప్పినావు మరేమో, ఆవులు ఏదైనా తినరాంది తిన్నప్పుడు లేకంటే ఉంటే కలుషితమైనట్టు గడ్డి తిన్నప్పుడు ఇటువంటి నెయ్యి వచ్చదంటాడు. మరి ఈయన ఏ రోజన్నా నెయ్యి తిన్నాడా? మరి నెయ్యి తినలేదా? లేదా శ్రీవారి లడ్డు మనం అధికారంలో ఉన్నప్పుడు తిన్నాడా? లేకంటే ఉంటే గతంలో కూడా తినే ఉన్నాడా? మరి దానికి దీనికి తేడా లేదా? మరి ఈరోజు నువ్వు అంటా ఉండవు ఆ డైరీకి ఇచ్చినారు, ఆ డైరీ నుంచి బోలేబాబా ఇదే అంటున్నావు కదా, మరి ఏమి గుడ్డి గుర్రానికి పొడదవుతా ఉన్నావు? పామాయిల్ కలిపినారు, అదేవిధంగా ఇంకొన్ని కెమికల్స్ అన్ని కలిపి ఆ నెయ్యి రూపాన్ని తీసుకోవచ్చినారు అని చెప్పి విచారణలో తెలుస్తూ ఉన్నదయా. అదేమి నువ్వు నేను మాట్లాడేది కాదు, లేకంటే కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి నాయకులు చెప్పాలా, లేకంటే ఉంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పాలా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పాలా. పోలీసుల విచారణలో, సిట్టు విచారణలో, అధికారుల ఉన్నతాధికారుల విచారణలో బయటకు వచ్చినటువంటి నిజాలు ఇవి. దానికి ఏందో నీ ఇష్ట ప్రకారం నువ్వంతా ఏంది ఆర్గనైజ్డ్గా సోషల్ మీడియాలో అన్ని పోస్టులు పెట్టడం, ఇన్ఫ్లుయెన్సర్లు మాట్లాడటం, మరీ ముఖ్యంగా ఏది పెద్ద పెద్ద మీడియా సంస్థలు ట్వీట్లు పెట్టడం. మనం ఎన్ని ట్వీట్లు పెట్టించినాం? చిన్నాయన చావుకాడ ఎన్ని ట్వీట్లు పెట్టించినాం? షర్మిల గారి గురించి ఎన్ని ట్వీట్లు ఆర్గనైజ్డ్గా పెట్టించినాం సజ్జల? దీనికి చెప్పు సమాధానం. అది లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడి ప్రజలు మనం ఏమి చెబితే అది నమ్మేదానికి సిద్ధంగా లేరు. మనం 5 సంవత్సరాలు మనం ఏ విధమైనటువంటి పాలన చేసినాం, అన్న ముఖ్యమంత్రి అయ్యేదానికి ఏ విధమైనటువంటి నటన రక్తి కట్టించినాడు, ఏ విధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికాన్ని, అంటే ఇక్కడ రెండు ఉన్నాయి, కుటుంబ సభ్యుల్ని నమ్మేయటం వేరు, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికాన్నంతా నమ్మించి 151 స్థానాలు గెలిచి ముఖ్యమంత్రి అయిన తరువాత అన్న ఏ విధంగా రాష్ట్ర ప్రజలను నేలనాకిచ్చినాడు, అదేవిధంగా ఇంట్లో వాళ్ళను కూడా ఏ విధంగా వాడుకొని వదిలిపెట్టేసినాడు. ఇంట్లో వాళ్ళైనా ఒకటే, ఈదిలో వాళ్ళైనా ఒకటే, జగనన్నకు కేవలం ఆ కుర్చీ తప్ప అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఆలోచన చేసుకుని రాష్ట్రాన్ని కాపాడుకుందాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం, రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకువద్దాం, రాష్ట్రంలో ఉండే యువతకు మంచి భవిష్యత్తుని కల్పిద్దామని చెప్పి కూటమి ప్రభుత్వానికి వాళ్ళు ఈరోజు అధికారాన్ని కట్టబెట్టారు. కొండ మీద ఒకటే అవినీతి ఇంకెక్కడా లేదని అనుకుంటారేమో మన పార్టీలో ఉండేవాళ్ళు. ఆడ జరిగింది ఒకటే బయటకు వచ్చిందని మన వైసీపీలో ఉండేవాళ్ళు. రాష్ట్రంలో జరిగినటువంటి అవినీతి పైన ప్రతి ఒక్కటి కూడా రాబోయే రోజుల్లో వెలుగులోకి వచ్చాయి. మన పార్టీలో ఎవరెవరైతే ఎగిరెగిరి పడి ఉంటారో, ఎవరెవరైతే అవినీతికి అక్రమాలకు పాల్పడి ఉంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా చట్టం ముందు పోయి చేతులు కట్టుకొని నిలబడుకొని జరిగినటువంటి అవినీతి ఏంది, అక్కడ ఏమి వాస్తవాలు జరిగినాయని ఖచ్చితంగా రాష్ట్రంలో ఉండే ప్రజానికానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంలో సజ్జల చేసినటువంటి వ్యాఖ్యలపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.